ఇగో మీరా ఇక్కడ లోపలికి రండి సార్.
రండి లోపల.
ఇగో ఇవి రంధ్రాలు పడ్డాయి, ఇవన్నీ
హుహు.
ఇవన్నీ రంధ్రాలే ఉన్నాయి. మీరు చూస్తే పరిశాన్ అవుతారు. ఇవన్నీ వర్షాకాలం పడడానికే ఇది లేదు.
వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అయితదేమో. హ్మ్.
అంతా మొత్తం రంధ్రాలు రంధ్రాలు ఉన్నాయి.
హ్మ్.
మీరే పరిశాన్ అవుతారు. అరుణ మాకు వస్తున్నాయి రెండు వేలు, రెండు వేలని మేము ఇంకెవరికి ఏం చూపించాలి చెప్పు, నువ్వే చెప్పు.
హ్మ్. అవును.
మళ్ళీ అవన్నీ పందికొక్కులు తవ్వుతున్నాయి. ఈ కింద ఆ మొత్తం తవ్వినాయి కింద. అవి తవ్వితే మేమే మేము ఇది చేసుకున్నాము, సిమెంట్ వేసుకొని రాజేసుకున్నాము.
హ్మ్. హ్మ్.
అదంతా మొత్తం ఇది చేసేసేసుకున్నాం. అదే ఇక మన అంటే నీళ్ళతోటి రంధ్రాలు పడి నీళ్ళు పడుతూనే ఉన్నాయి.
హ్మ్. అదే ఈడ మొత్తం పోయింది గదా! హ్మ్.
మళ్ళీ దాని మీద ఒక టీన్ వేయించేసి, టీన్ వేయించేస్తే మళ్ళీ కారుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది కారుతూనే ఉన్నాయి.
ఇగ అదే ఇగ.
అయినా కిషన్ రెడ్డి ఏమన్నాడు, వేపిస్తాం చేపిస్తాం అని చెప్పిండు.
హ్మ్.
అసలు చెప్ప చేపిస్తారని చెప్పని దానం నాగేందర్ కూడా సేమ్ అట్లనే అన్నాడు.
హ్మ్.
అన్నాడు కానీ లోపల దాకా ఇట్లా వచ్చి నీ లెక్క వచ్చి చూడలే, చేయలే.